ఇదో దేశం మన భారతం. మనకు మహానుభావులు, సంస్కర్తలు, సమాజం కోసం ప్రాణాలర్పించిన వీరులున్నారు. కానీ వాళ్ళ ఆశయాలు మరచిపోయి విగ్రహాలు కట్టి, పూలు పెట్టి, పూజ చేసి అంతే అని భావించే స్థితికి వచ్చేశాం. బసవేశ్వర, వేమన, బుద్ధుడు, బ్రహ్మన్న లాంటి వారు చెప్పింది మార్పు గురించి, మనసును వెలిగించుకోవడం గురించి. కానీ మనం మాత్రం రాయిని పూజిస్తూ మనిషిని మరచిపోయాం. కళ్లకు కనిపిస్తున్న ఈ లోకాన్ని మాయా అంటారు బాబాలు, స్వామీజీలు. కనపడని పరలోకం ఉన్నదంటారు. కనపడని స్వర్గం గురించి కోరికలు పుట్టిస్తారు. ఆశ వద్దంటారు. కానీ భూములు మాత్రం కబ్జాలు చేస్తారు. సుఖాల్ని త్యజించమంటారు. కానీ తామే రాజుల్లా జబ్బలు పరికేస్తూ జీవిస్తారు. ఇహలోకం వదలనని చెప్తారు. కానీ నిజంగా సుఖాలు అనుభవించేది వాళ్లే. ఇదో విచిత్రమైన దేశం మనది. ఇక్కడ చదువుకున్న వాళ్ళు జ్యోతిష్యం చెబుతారు, మోసగాళ్లు వాస్తు నేర్పుతారు, దొంగలు నీతి పాఠాలు చెబుతారు, సాహితీ పరిశోధకులు మత గ్రంథాలను చరిత్ర అంటారు, అందులోని పాత్రలను చారిత్రక వ్యక్తులంటారు. జ్యోతిష్కులు తమ భవిష్యత్తు చూడలేరు, కానీ ఇతరుల భవిష్యత్తు చెప్పేస్తామంటారు. శాస్త్రవేత్తలు తామే డిజైన్ చేసిన వస్తువులను దేవుని పాదాల దగ్గర పెట్టి మొక్కుతారు. న్యాయమూర్తులు గుడులను తిరుగుతూ మా నమ్మకం అని చిన్న మాటతో దాటేస్తారు. నదులను దేవతలుగా పూజిస్తాం. అదే చేతులతో నదులను కాలుష్యంతో నింపేస్తాం. పుష్కరాలు అంటారు. మురికి నీళ్లలో ముంచి పుణ్యం వస్తుందంటారు. మన దేశంలో 90% మంది దేవుళ్ళు, స్వర్గం, నరకం అన్న భ్రమలోనే జీవిస్తారు. అనాలోచితంగా జీవించే జనాలు ఆలోచన చేసేవారిని దూరం పెడతారు. ఇక్కడ భక్తి దేవుడి కంటే పెద్ద వ్యాపారం. భక్తి సామూహిక ప్రదర్శన. లక్షల మందిని పోగు చేస్తారు. ప్రమాదం జరిగితే దేవుడు దయ అంటారు. పులులే చరిత్ర రాస్తాయి. లేళ్లు భయంతో నిశ్శబ్దంగా కూర్చుంటాయి. సత్యం చెప్పేవారు ఎప్పుడూ మిగతా అందరికన్నా ఒంటరిగా ఉంటారు. సినీ నటులు భక్తిని వ్యాప్తి చేస్తారు. ధనవంతులు సాదా జీవనం గురించి క్లాసులు చెబుతారు. ప్రవాసీ భారతీయులు దేశాన్నెలా ప్రేమించాలో బోధిస్తారు. నేరగాళ్లు విలువలు చెబుతారు. రాజకీయ నాయకులు దేవుడి పేరు జపిస్తూ యాత్రల్లో ప్రత్యక్షమవుతారు. రాయిలో దేవుడుంది అంటాం. మనిషిలో ఉన్న మానవత్వం మాత్రం కనిపించదు. విగ్రహానికి పంచభక్ష పరమాన్నాలు పెడతాం. పక్కనే ఆకలితో ఉన్నవాడికి ఒక్క పిడికెడు అన్నం కూడా పెట్టము.
స్త్రీలను దేవతలుగా పూజిస్తాం. కానీ స్త్రీలపై అఘాయిత్యాలు మాత్రం ఆగవు. పసిపిల్లల నుండి వృద్ధుల వరకు ఎవరూ రక్షితం కాదు. సాధారణ దొంగ మన డబ్బు దోచుకుంటాడు. రాజకీయ దొంగ మాత్రం మన భవిష్యత్తును దోచుకుంటాడు. విచిత్రం ఏంటంటే మనమే వాణ్ణి ఎంచుకుంటాం. మనల్ని దోచేవాణ్ణి మనమే జేజేలు పలుకుతాం. ఈ దేశంలో అన్నం పండించే రైతన్నకు అన్నమే దొరకని పరిస్థితి. పక్షులు, జంతువులు, రాళ్లను పూజిస్తాం. మనుషులను చంపేస్తాం. పిల్లల చదువు కంటే పెళ్లికి ఎక్కువ ఖర్చు పెడతాం. అనాలోచన ఎక్కువ, ఆలోచన తక్కువ. ఇక్కడ బడులు పాడైపోతున్నాయి, గుడులు మాత్రం బంగారంగా మారుతున్నాయి. పాలను, పెరుగును, నెయ్యిను రాళ్లపై పోస్తాం. మూత్రం సేవిస్తాం. అక్షరాభ్యాసం గుడి పంతులతో ప్రారంభిస్తాం. కానీ చదువు మొత్తం బడి పంతుల్ని నమ్మి నేర్పిస్తాం. చదువు రావాలంటే ఒక దేవత, ధనం రావాలంటే మరో దేవత. అయితే కష్టపడింది ఏదీ రాదని తెలుసుకోలేం. కదిలే మనిషిని వదిలేసి కదలని రాయిని పూజిస్తాం. సహాయం చేసే మనిషిని దూరం పెడతాం. ఏం చెయ్యనిది అయినా రాయికి కోట్ల రూపాయల మందిరాలు కడతాం. రైతులను విస్మరిస్తూ జై కిసాన్ అంటాం. జవాన్లకు సరైన భోజనం, బట్టలు లేకపోయినా జై జవాన్ అంటాం. దేవుడు ఒక్కడే అంటాం. కానీ మతాల పేరుతో కొట్టుకుంటాం. హిందువులంతా నా బంధువులు అంటాం. కానీ కులాల పేరుతో ద్వేషం పెంచుకుంటాం. ఈ దేశం బాగుపడాలంటే, సమాజం సమాజంలా ఉండాలంటే మనందరిలో హేతుబద్ధ ఆలోచన, వైజ్ఞానిక దృక్పథం రావాలి. ఇది మన దేశం, మన చేతుల్లో ఉన్న దేశం. ఇది మారాలంటే ముందుగా మనం మారాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఇలాంటివి ఇంకా చూడాలంటే నా ఛానల్కి తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
Don't forget to hit the bell icon.